నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పమ్మా.
గురుగారు, ఒక మనిషి అఘోరాగా మారటానికి వాళ్ళని ఎటువంటి కారణాలు వాళ్ళని ప్రభావితం చేస్తాయి?
అంటే మీరు అడిగిన ప్రశ్న ఎలాంటిదంటమ్మా, ఒక వ్యక్తి సాధారణ జీవితం వదిలేసి ముఖ్యంగా అఘోరాలు అంటే వారి యొక్క జీవన శైలికి వీళ్ళు అలవాటు పడడమా, లేకపోతే ఆ శివతత్వం ఈ భక్తిలోకి భావం ఎక్కువ శాతంగా స్వీకరించడమా, దానివల్ల ఒక వ్యక్తి జీవితంలో ఏ లక్ష్య సాధనని సాధించి ఈ సాధనలోకి వస్తాడు అనేది మీ ముఖ్య ఉద్దేశం. అంటే మీ ప్రశ్నలో ఉన్న వ్యత్యాసం.
అవును.
అఘోరాలు నాగసాధువులందరూ వీళ్ళు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళంటమ్మా, కోపం, ముఖ్యంగా కామం, తర్వాత ఆశ, దుఃఖం, స్వార్థం, తర్వాత ఎక్కువ శాతంగా బాధ. దుఃఖానికి బాధకి తేడా బాగా గమనించారమ్మా. మనం చెప్పుకోవచ్చు. దుఃఖం అంటేనేమో మనం ఒక వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు పడే ఆ బాధ. బాధ అంటే ఒక వ్యక్తి మన శరీరం మీదకి పెట్టడం. అంటే దుఃఖం అనే దానికి బాధకి వ్యత్యాసం ఏంటంటే మనసు శరీరం రెండింటికి తేడా.
ఓకే.
లోలో కూడా దుఃఖించే వాళ్ళు ఉంటారు, అది మనసుకు సంబంధించింది. అంటే ఆరు ముఖ్యంగా అఘోరా లక్షణాల స్థితి తీసుకోవాలి. ఈ ఆరు గెలిచిన వాళ్ళే ముఖ్యమైన వ్యక్తులు. అఘోరాలలో మొట్టమొదట నేర్పించేది ఏం తెలుసమ్మా, నీవు మనిషివి, నీవు మనిషి రూపం ఎత్తాలి, నీవు మనిషిలాగా ఉండాలి, నీవు అవతల వ్యక్తులు కూడా మనిషిని చూడాలి, నీకు మనిషి యొక్క నైతిక శక్తులు, విలువలు, దాని యొక్క బాధ్యతలు ఏమిటో తెలుసా అనేది మొదట అర్హతిస్తారు.
ఓకే.
లేదు నేను దిగంబరగా ఉంటా, నేను ఇంత పెద్దగా హైట్ పర్సనాలిటీ పెరిగేసి ఉన్నా కదా, నేను నా కేశన కండన పెట్టేసి ఒళ్ళంతా విభూతులు రాసి త్రిశూలం పట్టుకొని తిరుగుతా అని అంటే నువ్వు అఘోరి కాలేవు. నీ శరీర నియమ నిబంధనలు పాటించలేని నీవు అఘోరా తత్వాన్ని ఎత్తుకోలేవు. కామం ఉందనుకో, కామంతో ఎలా నీవు ఒక స్త్రీని చూడగలవు? నువ్వు వస్తుంది ఎక్కడికి? ధర్మాన్ని స్థాపించడానికి, ధర్మాన్ని కాపాడడానికి, ముఖ్యంగా కామాన్ని అక్కడ అదుపు పెట్టడానికి అని చెప్పి పురుషుడైతేనేమో ఆయన గారి కామ కోరికలు రాకుండా ఉండడానికి పురుషుడి యొక్క అంగస్తంభన ఎప్పటికీ కాకుండా అక్కడ నరాన్ని తెంపేస్తారు, అంటే చంపేస్తారు.
ఓకే.
స్త్రీ అయితేనేమో అఘోరి లక్షణాన్ని తీసుకోవడానికి ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏమిటి, ఇక్కడ మూడో ముక్కు పుడకేస్తారు, ఒకటి రెండు ఉండి కింద పెద్ద ముక్కు పుడకేస్తారు. కామనాడి అనేది స్త్రీకి ఇక్కడ ఏదైతే పెట్టుకుంటారో గట్టిగా చాలా పెద్ద ముక్కు పుడక ఇస్తారు.
ఓకే.
అది వీటితో పోలిస్తే కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది. అక్కడ ముక్కు పుడక ఉన్న స్త్రీకి పురుషుడి పైన వ్యామోహం రాదు.
ఓకే.
కొంతమంది స్త్రీలు ఉన్నారు ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీలో, వాళ్ళకి కామ కోరికలు 80 నుంచి 90% ఉండవు. బాధ్యతాయుతంగా మాత్రమే సంసారం చేస్తారు, ఇష్టంగా చేయరు.
ఓకే. ఓకే.
పురుషుడి మీద వ్యామోహం రాదు వాళ్ళకి. వాళ్ళకంటే కొన్ని లక్షణాలు కొంతమంది ఉన్నారు ఇప్పుడు కూడా. ఇప్పుడు మనం ఎక్కువ శాతంగా చూస్తే మారుమూల ప్రాంతాల్లో 55-60 సంవత్సరాలు ఉన్న ముసలి వాళ్ళు కనబడతారు. మరీ అడ్వాన్స్గా అంటే అమ్మ ఈ తమిళనాడు, కేరళ ప్రజలలో కొంతమంది యువతి యువకులలో, ముఖ్యంగా యువతిలలో కనబడుతుంటుంది. కానీ వాళ్ళు కూడా బాధ్యత రీత్యా ఉండవచ్చును. ఈ వివరణ అంత డీప్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అమ్మ, మీరు ఒక మాట అడిగింది ఏంటంటే ఒక అఘోరీ లక్షణాలని తీసుకోవడానికో అఘోర స్థితిగతులను అనుభవించడానికో అర్హతలు అంటున్నాం మేము. ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో వెన్నుపోట్లు, ఎన్నో మోసాలు, ఎందరో నిన్ను మోసం చేసి ఎందరో నిన్ను ఇబ్బంది పెట్టిన తర్వాతనే నీవు నాకు ఇది కావాలని వస్తావు. అఘోరాలందరూ పుట్టుకతో రారు. వీళ్ళ జీవితంలో ఎన్నో విషయ వివరణలు ఓడిపోయో, ఎన్నో విషయ వివరణలో గెలవలేకపోవడము, నమ్మక ద్రోహాలు చూసిన వాళ్ళే వీరే విలువ.
అఘోరి.
వాళ్ళకు చెప్పేది ఏంటంటే అమ్మ, వచ్చినప్పుడు 12 సంవత్సరాల శిక్ష ఇచ్చినప్పుడు కామాన్ని, క్రోధాన్ని, దుఃఖాన్ని, ఆశని, స్వార్థాన్ని, ఇవన్నిటికీ మించి సంసారాన్ని అన్నిటినీ వదిలిపెట్టేసేసి భారతదేశం అనే ఒక హిందుత్వాన్ని కాపాడడానికి వచ్చే వాళ్ళు వీళ్ళు. నీకు బలమైన శిక్షలు ఇస్తారు, బలమైన ఆలోచనలు ఇస్తారు. ఎలాంటి శిక్షలు ఇస్తారు? మొదట సంవత్సరం పాటు మొత్తం నీకు విలువలు నేర్పిస్తే మిగతా అంట 12 సంవత్సరాల్లో నీకు ఊపిరి మీద పట్టు, నీ శరీరం మీద పట్టు, తర్వాత భిక్షాటన చేసి తినే ఆ అలవాటు, శివుడి నామస్మరణాన్ని ఏ విధంగా చేయవలను, భక్తి ముక్తి పరమాత్ముడి యొక్క ఆసక్తి ఏ విధంగా పెరగాలి, మానవత్వంలో శివతత్వం, శివతత్వంలోనే మానవత్వం ఉన్నది అని తెలుసుకోవడం, ధర్మం గురించి నీ ప్రాణం ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఇవ్వడానికి, నీవు ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా అవతలి వ్యక్తి ప్రాణం తీయడానికి సిద్ధంగా ఉండడమే అఘోరా తత్వం.
ఓకే.
అఘోరా అంటే అర్థం ఏమిటి? ఇది తెలుసుకోవాల్సిన అవసరం. అఘోరా అంటే అమ్మా, దుస్తులన్నీ వేసుకుంటాంగా, దుస్తులన్నీ వేసుకున్న వాళ్ళు కామం, క్రోధం ఇవన్నీ ఉంటాయి. ఉన్న వాళ్ళందరూ ఘోరం అంటే నీకు లోపట బయట అన్ని ఫీలింగ్స్ ఉంటాయి, దానికి కప్పుకొని తిరుగుతుంటావు.
అంతే.
ఆయన లోపట బయట ఫీలింగ్స్ ఏమీ ఉండవు. ఈ యొక్క 6 గుణగణాలని గెలుస్తాడు కాబట్టి ఆయన అఘోరం, నువ్వు ఘోరం, తేడా అదొకటి.
ఓకే.
ఇంకొక విషయం ఏం చెప్తారు, శివుడి యొక్క 5 అంటే దక్షిణ ముఖం వైపు కూర్చొని చూస్తున్న ఆ ముఖం శివుడి యొక్క ముఖంకి అఘోర అన్న ఆ స్థితిగతులు ఉండడం చేత కూడా ఆ రూపానికి విలువ ఉంది. In depth discussions ఆయనగా చేసే ప్రక్రియల్లో అఘోరాలలో అఖాడా ఉంటుంది. వాళ్ళు చేసే గురువు సాధనలో వాళ్ళందరూ ధర్మంగా ముందుకు పోయే ఆలోచనలు ఉంటాయి. నాగసాధువుల జీవన శైలి వేరు. మళ్ళీ వారి యొక్క స్థితిగతులు నాగసాధువుల క్షేత్రం దాటరు.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు యోగ నిద్రల నుంచి బయటికి కూడా రారు. వాళ్ళు చాలా చాలా the first weapon in Indian history ఎవరు అంటే నాగసాధువులు. అంత షార్ప్ మనుషులు వాళ్ళు.
ఓకే.
సెకండ్ అఘోరాలు, అందులో అఘోరీలు వస్తారు.
నాగ సాత్వికులు వస్తారు, సాధువులు వస్తారు. అయితే అఘోరి నాగసాధువుల జీవనశైలి వేరైతే సాత్వికుల జీవనశైలి వేరు. కాబట్టి మన ధర్మరక్షణను మనం ఎలా తీసుకొని ఎలా ముందుకు పోవాలి అనే విషయము, ఒక వ్యక్తి నిజముగా నేను పరమాత్ముడి ఆజ్ఞలో ఉండాలి, బతకాలి, పోవాలి అని అనుకున్న వ్యక్తులకే పరమాత్ముడు తీసుకెళ్తాడు. నువ్వు అనుకుంటే పోవు అఘోరాలాగా, పరమాత్ముడు ఎంచుకోబడతాడు. బాగా గమనించండి. కారణ జన్మలు పుడతారుగా, ఆ కారణ జన్మల్ని ఆయన సిద్ధం చేసి పెట్టుకుంటాడు.
ఓకే.
మీరు ఒక సినిమా చూసి ఉండవచ్చు, ఎగ్జాంపుల్ చెప్పొచ్చు మనం. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు పుట్టగానే ఒక బిడ్డ చలనం లేకుండా ఉంటాడు.
అవును.
తీసుకెళ్తే అక్కడి వరకు పోయేంత వరకు కూడా ఆయనకు చలనమే ఉండదు. ఆ గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. పరమాత్ముడు చూసారా, ప్రాణం పోయాలన్నా తీయాలన్నా నీ ఆత్మ కదలాలన్నా ఆయన చేతిలో పని. కాబట్టి ఏంటంటమ్మా, అంత సులభంగా నీ ఆత్మ పవిత్రం అయిపోతుందని అనుకోకూడదు. నువ్వు పుట్టిన కారణం ఏమిటి, నీ ఇల్లు సంసారం సౌభాగ్య బాధ్యతలు ఏమిటి, నిజముగా నీవు మారాలని అనుకున్నావా, నిన్ను మోసం చేశారా, లేకపోతే నువ్వు అన్ని మోసం చేసేసి తప్పించుకోవడానికి వస్తున్నావా? మనుషులను నువ్వు మార్చొచ్చు, మనుషులకు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ మహానీయుడిని అయితే తప్పించుకోలేవు కదా.
లేదు.
నిజం ఎప్పటికీ నిజమే కదా. కాబట్టి ఏంటంటమ్మా, మహాముక్కంటి ఎన్నుకుంటేనే అఘోరి కానీ అఘోరా కానీ నాగసాధువులు అవుతారు. మిగతా విషయ వివరణలన్నీ వేరు. వాళ్ళ యొక్క జీవిత లక్ష్యాలన్నీ మనం అనుకుంటాం అయిపోయారు అయిపోయారు అని కాదు, అయిపోయేలా చేసేటవాడు ఆయన ఉన్నాడు అక్కడ. ఆయన దృష్టి అమ్మా అది.
ఓకే. గురుగారు, ఇప్పుడు మీరు అన్నారు కదా 12 సంవత్సరాలు అన్ని పరీక్షలు పాస్ అవుతారు అని. అలా అయ్యాక కంప్లీట్ గా వాళ్ళు అఘోరాగా మారినట్ట?
12 సంవత్సరాలు ఎందుకు చేస్తారంటే, ఈ 12 సంవత్సరాలు నీకు ఒకవేళ కుటుంబం మీద ధ్యాస వస్తే వెళ్ళిపోవచ్చు, సమాజం మీద ధ్యాస వస్తే నువ్వు వెళ్ళిపోవచ్చు, నీకు పెళ్లి చేసుకొని ఆడ వాళ్ళపైన కోరిక పుట్టిందంటే వెళ్ళిపోవచ్చు. 12వ సంవత్సరం ఎండింగ్లో 3 కుండలు, ఒకటి నెత్తి మీద, ఈ రెండు ఇలా చేతుల మీద పెట్టి, ఈ కుండలలో నీళ్లు పోసి నీ యొక్క కుడికాలు ఎడమకాలు మీద పెట్టి ఇలా నుంచోమంటారు. ఇలా నుంచున్న తర్వాత ఆ యొక్క కర్రతో ఆ కుండని కొట్టడం, 3 కుండలు పగలగొట్టడం. ఆ తర్వాత నీ అంగస్తంభన ఏదైతే ఉంటుందో అక్కడ ముఖ్యంగా పురుషాంగాన్ని కర్రతో కొడతారు. అలా పట్టుకుని ఉన్నప్పుడే కొడతారు. ఈ అందులో నుంచి నీళ్లు పడొద్దు కింద, నువ్వు కదలకూడదు, నోటి నుంచి మాట రాకూడదు. ఆ సమయం అలా ఉన్నప్పుడు పురుషాంగాన్ని కొడతారు కర్రతో. కొట్టి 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 కొట్టిన తర్వాత వాళ్ళకు లిమిట్, ఒక టైం ఉంటుంది, వాళ్ళకు అనుభవంతో కొడతారు కదా. ఆ నరం అనేది పూర్తిగా చచ్చిపోతుంది అక్కడ, కామనాడి అంటారు దాన్ని. ఆ కామనాడి చనిపోయిన తర్వాత ఈ 3 కుండల్ని ఈయన గారు కర్రతోని పగలగొడతాడు గురువు.
ఓకే.
పగలగొట్టేసిన తర్వాత 3 సార్లు హరహర మహాదేవ శంభో శంకర అని ఇలా పేరు పెట్టి బొట్టు పెడతాడు.
కంప్లీట్‌గా.
పెట్టినప్పుడు నీ నామాన్ని మారుస్తాడు.
ఒకటి. రెండోది నీకు పునర్జన్మిస్తాడు, నువ్వు ఇక పైన కొత్త జీవితం నీదే అని. ఇలా కఠినమైన శిక్షలన్నీ చూసిన తర్వాతే నిన్ను ఆ స్థితికి తీసుకొస్తాడు. పోగానే నువ్వు రాగానే నిన్ను కావాల్సిన అన్ని మర్యాదలు కట్ చేయడు. 12 సంవత్సరాలు అంటే ఎంత పెద్ద శిక్ష అది. అందులో అన్నీ ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు అఘోరాల ప్రశ్న అడిగారు కాబట్టి వాళ్ళు శివుడినే పూజిస్తాడు, శివుడినే. నాగసాధువులు శివుడిని కాదు, 5 శక్తులతో పాటు ఉంటుంది. నాగసాధువులు ముఖ్యంగా ఫస్ట్ స్టెప్ ఏమో శివుడిని పూజిస్తారు, రెండో స్టెప్ వచ్చేసి మహావిష్ణువుని, మూడో స్టెప్ వచ్చేసి మహాశక్తిని, 4 వచ్చేసేసి సూర్య భగవానుడని, 5 వచ్చేసేసి వినాయకుడిని. వాళ్ళ లెక్కలు అది. అఘోరాలు కేవలం శివుడినే పూజిస్తారు. సాధువులు ఉంటారు, కొంతమంది స్వాములు ఉంటారు. వాళ్ళందరూ ఏంటంటే శివతత్వం, అర్ధనారీశ్వర తత్వాన్ని పూజించవచ్చు. ఇది మీరన్నా అఘోరి మారాలి అని అంటే మనసుతో శరీరంతో మారితే కాదు, ఆత్మతో పరమాత్ముడు ఆయనలో కలుపుకొనడానికి ఇచ్చే అర్హత అది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.